Wow, super ఉంది కదా fry piece biryani. కొత్త రెసిపీ అయితే ఈరోజు మీకు చూపిద్దామని నేనైతే ట్రై చేసేసాను. So welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరు కూడా ఎప్పుడు బాగుండాలనే కోరుకుంటున్నాము. సో ఫస్ట్ వీడియోనైతే లైక్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. సో మీరు లైక్ ఇంకా లైక్ చేస్తే మాకు ఏంటంటే నాలాంటి వ్లాగ్స్ వీడియోస్ చూసే వాళ్ళకి నా వీడియో ఇంకొంతమందికి చూసే అలాంటి వాళ్ళకైతే రీచ్ అవుతుందన్నమాట. సో అందుకని అయితే లైక్ చేయమని అడుగుతున్నాను. ఎంత ఎన్ని లైక్స్ చేస్తే అంత రీచ్ అవుతుందన్నమాట వీడియో వేరే కొత్త కొత్త వాళ్ళకి. సో fry piece biryani అయితే ఈరోజు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను నేను. దానికోసం ఇక్కడ చూడండి, చికెన్ అయితే క్లీన్ చేసి తీసుకున్నాను, బియ్యం కూడా నానబెట్టి పక్కన పెట్టా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఫ్రై కోసం ఇంకా biryani చేసేదానికోసం కూడా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, హోల్ గరం మసాలా, టొమాటో ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే గరం మసాలా, ధనియా పౌడరు, ఇంకా హోల్ గరం మసాలా మొత్తం అన్నీ కలిపి పౌడర్ చేశానన్నమాట. సో ఇప్పుడైతే ఈ గిన్నె పెట్టుకొని వేడి చేసుకుంటున్నాను. సో ఇప్పుడు వేడి చేసుకున్న తర్వాత ఇందులో అయితే ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. సూపర్గా అయితే ఉంది టేస్ట్, చాలా బాగుంది. సో ఎవరైనా ట్రై చేయాలనుకునే వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. మా ఇంట్లో మేము వచ్చేసి కొత్త కొత్తగా ఏదేదో ట్రై చేస్తూ ఉంటాం అనమాట, ఎప్పుడు ఖాళీగా అయితే ఉండము. సో ఇప్పుడు ఆయిల్ అయితే వేడైనాక హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, biryani ఆకు, బండపువ్వు, షాజీరా ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి ఒక ఫోర్ పొడవుగా కట్ చేసి వేసేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు ఉల్లిపాయలు అంటే ఎక్కువ ఏం వేసుకోలేదు, ఒకటే పెద్ద సైజు ఉల్లిపాయని రెండు పార్ట్లు చేసి పొడవుగా కట్ చేసి వేసాను. ఒక పార్ట్ వచ్చేసి రైస్లోకి, ఇంకొకటి ఫ్రైలోకి అనమాట. సో అది కొంచెం వేగినాక ఇప్పుడు ఒక్క టొమాటో కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకున్నాను. సో నా వీడియోస్ నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి ఎవరైనా నచ్చితే. సో కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఇది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. టొమాటో ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోవాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాం కదా, ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము, కలుపుతాము. సో మా ఇంట్లో అయితే ఇలా చికెన్ రెసిపీస్ కానీ ఇవి బిర్యానీస్ కానీ ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా ట్రై చేస్తూనే ఉంటాం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మరొకసారి ఇంకోసారి బాగా కలుపుకోవాలన్నమాట. ముక్కలకన్నిటికీ పట్టాలి కదా, ఉల్లిపాయ ముక్కలు అలాగే టొమాటో ముక్కలకి. సో ఇంకా బాగా కలుపుకున్న తర్వాత సో మన మన videos all type of videos అయితే మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి విజిట్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ గరం మసాలా ఇంకా ధనియా పౌడర్ రెండు కలిపి చేసుకున్నాను కదా, ఆ పౌడర్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అయితే ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుంటున్నాను. అది కొంచెం ఫ్రై అవ్వాలి. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. సో ఇలా ఫైన్గా మంచిగా ఫ్రై అవుతేనే మనకు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఒక బౌల్ నిండా పెరుగు కూడా నేను వేసుకుంటున్నాను. పెరుగు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పెరుగు మొత్తం విరిగిపోకుండా బాగా కలుపుకోవాలన్నమాట. మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎట్లా అన్నిటికీ పట్టింది కదా, ఎంత బాగా కలిపానో. సో మంచిగా కలిసిన తర్వాత మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవైతే ఇప్పుడు వేసేసుకుంటున్నాను. మా ఇంట్లో రెండు లెగ్ పీసులు అయితే వచ్చేసాయి ఈరోజు. సో మీకు ఎంతమందికి లెగ్ పీసులు అంటే ఇష్టం? ఎవరెవరు తింటారు మీ ఇళ్ళల్లో? మీరు ఇష్టంగా చేసుకుంటారా? మా ఇంట్లో అయితే మా దేవాంశ్ గాడికి మా వారికి ఇద్దరికీ అయితే లెగ్ పీసులే ఉండాల్సిందే. ఎనీ టైం వాళ్ళే తింటారు. ఫైనల్లో లాస్ట్ ఎండింగ్లో మాత్రం నాకు నా కూతురికి వస్తుందన్నమాట అది. సో ఇంకా మా ఇంట్లో అయితే అలా నడుస్తుంది. సో నెక్స్ట్ ఇప్పుడు ముక్కలన్నీ వేసేసుకుంటున్నాం కదా, కొంచెం ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసుకొని దీన్ని అయితే కొద్దిసేపు ఉడికించుకోవాలన్నమాట. ఫ్రై కొంచెం లోపల అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు ఇవన్నీ కలిసేలాగా పెరుగు క్వాంటిటీ వేసాం కదా, అన్నీ మొత్తం ముక్కలకి పట్టేలాగా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. సో మంచిగా కలుపుకున్న తర్వాత వాసన మాత్రం సూపర్గా వస్తుందండి. వాసన అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు నేను వచ్చేసి ఇక్కడ వాటర్ వేసుకుంటున్నాను. బాస్మతి రైస్ అయితే నేను నానబెట్టుకున్నాను కదా. సో బాస్మతి రైస్కి మనం ఒక గ్లాస్కి one and half glass water వేస్తాం కదా, ఆ లెక్క చొప్పున నేను తీసుకున్న రైస్కి సరిపడా వాటర్ అయితే నేను వేసుకున్నాను. ఇంకొక గ్లాస్ ఎక్కువ వేసా, ఎందుకంటే చికెన్ కూడా అందులో కుక్ అవ్వాలి, సో అందుకని అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా మరగనివ్వాలన్నమాట. చూస్తున్నాడా ఎంత బాగా మరుగుతుందో చూస్తున్నారు కదా. సో ఇప్పుడు ఏంటంటే బాగా మరిగిన తర్వాత మనం ఈ చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ పక్కకు తీసేస్తాము. పక్కకు తీసేసాక నెక్స్ట్ మనం ప్రాసెస్ ఏంటో నేను చూపిస్తాను, మీరు చూడండి. సో ఇక్కడ చికెన్ చూసారా ఎంత బాగా కుక్ అయిందో, బాగా ఉడుకుతున్నాయి, నీళ్ళు అయితే బాగా మరుగుతున్నాయి చూడండి, సూపర్గా అయితే కనిపిస్తుంది కదా. సో ఈ చికెన్ పీసెస్ అన్నీ బయట పెట్టేయాలి, మనం వేరే బౌల్లో తీసేసుకోవాలి బయట. సో ఇగో చూడండి ఇలా అనమాట. చాలా వరకు అయితే ఇవి కుక్ అయిపోయినాయి. ఇవి తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ వాటర్ వేసుకున్నాం కదా, ఈ వాటర్ మరిగింది కదా, ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న రైస్ అయితే నేను వేసుకుంటాను. ఇప్పుడు రైస్ వేస్తున్నాను. సో రైస్ వేసి మనం మంచిగా అన్నం అయితే పలావ్ లాగా అయితే biryani ఉడికించుకోవాలి.
చాలా బాగా స్మెల్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. సో నేను ఫస్ట్ టైం చేసినా కూడా బాగా కుదిరింది, నాకు చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు చూడండి. సో ఇప్పుడు వచ్చేసి మనం చికెన్ అయితే తీసి ప బౌల్లో పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ప్యాన్ అయితే వేడి చేసేసాను. వేడి చేసిన తర్వాత ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. ఫస్ట్ నెయ్యి, ఇంకా ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ అనమాట. మనం ఇంట్లో నార్మల్గా వాడతాం కదా ఆ స్పూన్తోనే. సో ఆయిల్ అయితే వేడైనాక మళ్ళీ మనం ఇప్పుడైతే కొన్ని హోల్ గరం మసాలాలు కొన్ని అయితే వేసుకుందాము. మరీ ఎక్కువైతే నేనేం వేసుకోవట్లేదు, స్పైసీ ఎక్కువైతే పిల్లలు పెద్దగా తినలేరు కదా, సో అందుకని. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుంటున్నాను నేను. సో ఇది కొంచెం ఫ్రై అవ్వాలా. నా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు, నా సబ్స్క్రైబర్స్ చూస్తున్న వాళ్ళైతే మోస్ట్ ఏమన్నా వీడియోస్ అది కావాలి ఇది కావాలి ఏమైనా కావాలి అని అంటే కామెంట్లో అయితే అడగొచ్చు, నేను చెప్ప చేస్తాను వీలైతే. సో ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట ఆయిల్లో. అదనమాట. ఏంటంటే షాపింగ్ వీడియోస్ కూడా ఇప్పుడు ఆషాఢం సేల్స్ నడుస్తున్నాయి కదా, ఆ షాపింగ్స్ అయితే నేను చాలా వెళ్ళాను ఆషాఢం సేల్స్కి. సో ఇక్కడ రైస్ చూడండి ఫైనల్గా వచ్చేసింది, కుక్ అయిపోతుంది మంచిగా. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిగా ఉంటుంది. మనం వాటరు ఎలా అంటే మనం ఆ కొలతల ప్రకారం వేసుకుంటే ఒక గ్లాస్కి ఒకటిన్నర, నార్మల్ రైస్కి అయితే రెండు గ్లాసులు వేస్తాం కదా, బాస్మతి రైస్కి అయితే one and half glass use చేసి మనం ఎంత రైస్ తీసుకున్నామో అంత వేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుంది అనమాట రైస్. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఆయిల్ అయితే బాగా ఫ్రై అయినాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా అన్నీ ఫ్రై చేసి అల్లం పేస్ట్ కూడా వేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది మొత్తం ఇప్పుడు బాగా ఫ్రై అయింది. ఇందులో మనం ఉడకబెట్టిన వాటర్లో నుంచి తీసిన చికెన్ ఉంది కదా, చికెన్ పీసెస్ అవైతే ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను నేను. ఇది వేసి మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అది షాపింగ్ ఆషాఢం సేల్స్ ఉన్నాయి కదా, ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళి సే ఆషాఢం సేల్స్లో ఏమున్నాయి ఏంటి చూపి ఏమన్నా కామెంట్ అయితే పెట్టండి. ఎవరికైనా ఏదైనా కావాలంటే ఏ ఏ షాపింగ్ మాల్కి వెళ్ళాలి అని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ అయితే పెట్టండి, నేను ట్రై చేస్తాను వెళ్ళడానికే. సో అది ఇప్పుడు చికెన్లోకి అయితే నేను పసుపు, ఉప్పు ఇంకా కారం కూడా వేసుకుంటున్నాను అనమాట. సో ఇవన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి మనం. కింద కొంచెం అడుగు అంటకుండా ఉండాలంటే మనం కొద్దిగా లైట్గా వాటర్ అయితే యాడ్ చేయొచ్చు అనమాట. లైట్గా వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే కొంచెం మనకు కింద మాడిపోకుండా అయితే ఉంటుంది. ఫ్రై కాబట్టి ఇది కొంచెం డీప్ ఫ్రై లాగా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, బాగా కలిపేసుకోవాలి మంచిగా. మొత్తం ముక్కలకి కారం మసాలాలు అన్నీ పట్టాలన్నమాట.
సో ఇలా ఫ్రై చేసుకొని చికెను అక్కడ రై చికెన్ ఫ్రై ఇంకా biryani అయితే రెండు కలిపేస్తే fry piece chicken biryani అవుతుంది కదా, సూపర్గా అయితే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, వాసన మాత్రం ఘుమఘుమ వాసనలు అయితే ఇల్లంతా నిండిపోయిందని చెప్పొచ్చు. మా ఇంట్లో రియల్గా చెప్తున్నాను, చాలా స్మెల్ వస్తుంది, చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ధనియా పౌడరు ఇంకా గరం మసాలా పౌడర్ రెండు కలిపి పట్టాను కదా, మిక్సీ పట్టుకున్నాను కదా, అదైతే వేసుకుంటున్నాను. అది వేసుకున్నాక ఇప్పుడు మనం ఫైనల్లో లాస్ట్లో అయితే కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఈ ఫ్రై పీస్ biryaniలో ఫ్రై చేస్తున్న చికెన్లో మనం ఎంత కరివేపాకు ఎక్కువ వేస్తే అంత టేస్ట్ ఉంటుంది. సో నేనైతే ఒక రెబ్బ వేసాను, ఒకటే ఉందే, ఒక రెబ్బ ఉంటే ఒకటే వేసాను అనమాట. సో ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు. సో ఇది చికెన్ అయితే ఫ్రై అయిపోతూ ఉంది. నెక్స్ట్ ఇక్కడ రైస్ కూడా అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు అనమాట, ఎందుకంటే రైస్ అయితే కుక్ అయిపోయింది, మంచిగా పొడి పొడిగా అయితే వచ్చేసింది అనమాట, అన్నం ఉడికేసింది బాగా. సో నెక్స్ట్ రైస్ తర్వాత ఇంకా మనం ఫ్రై దగ్గరికి అయితే వచ్చేద్దాం మళ్ళీ. సో ఇక్కడ చూడండి ఫ్రై ఫైనల్కి వచ్చేసింది, ఎంత బాగుంది కదా చూడడానికి, సూపర్గా ఉంది, స్మెల్ కూడా బాగుంది. ఇప్పుడు ఆ రైస్కి ఈ ఫ్రై పీస్కి ఎంత బాగుంటుందో కాంబినేషను, చాలా సూపర్గా అయితే వస్తుంది, టేస్ట్ అద్దరిపోయింది అనమాట. అసలు ట్రై చేశారంటే మీకు నచ్చేస్తుంది, నచ్చితే మీరైతే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగా వచ్చిందనమాట టేస్ట్ అయితే సూపర్గా అయిపోయింది. సో ఫైనల్గా అయితే అన్ స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడైతే చూడండి fry piece biryani ఎంత సూపర్గా కలర్ఫుల్గా ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. ఇంకా మా ఇంట్లో అయితే టేస్టింగ్ టైం అయితే వచ్చేసింది. సో ఇంకా మా వారు ఇంకా లేట్ చేయరు కదా, తినడానికి అయితే రెడీ అయిపోయారు. చాలా బాగుందని అయితే చెప్తున్నారు. సో మా దేవాంశ్ గారు అయితే పెద్ద ఇంట్రెస్ట్గా తినట్లేడు, కొంచెం ఫ్రై పీస్ కదా కొంచెం ఘాటు కొద్దిగా ఉంటుంది కాబట్టి వాడైతే పెరుగు వేసేసుకొని తినేస్తున్నాడు. ఇంకా ఇక్కడ మా వారైతే టేస్ట్ చేస్తున్నారు, ఎలా ఉందో చూసి చెప్తారనమాట. సో ఇదనమాట మీకు ఈ కొత్త రెసిపీ అయితే నేను చేసి చూపిద్దామని అయితే నేను ఈ వీడియో చేశాను. సో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బాగుందని అయితే చెప్తున్నారు, సూపర్ ఉందంట. సో ఇది ఇలా కొత్తగా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. సో చెప్పాను కదా ఆషాఢం సేల్ వీడియోస్ ఏమైనా కావాలి అంటే చెప్పండి, కామెంట్లో అడగండి, నేను పెడతాను, వెళ్ళి షూట్ చేస్తానన్నమాట. ఇప్పుడు ఆషాఢం సేల్స్లో ఉన్న శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి, హైలైట్ ఉన్నాయన్నమాట. తక్కువ ప్రైస్లో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి మాల్స్లలో, షాపింగ్ మాల్స్లో. సో అది ఈరోజు video. Chicken fry piece biryani సూపర్గా ఉంది, మేమైతే చాలా ఎంజాయ్ చేసామన్నమాట. సో ఫైనల్కి మా వారైతే పెరుగుతో ఒక ముక్క అలా ముద్దలో వేసుకొని అలా తినేస్తున్నారు. సో ఇంకా ఇది వీడియో ఈరోజుతో. ఈ రోజుకి ఇప్పటికీ బాయ్ చెప్పేస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. విజిట్ చేయండి ఛానల్ని, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.